Hi hello welcome to our channel. నేను మీ గౌతమి. అయితే ముఖ్యంగా చెప్పాలంటే ప్రతి ఒక్కరికి మీకు ఇష్టమైన కూర ఏంటి అనగానే చాలా కూరలు చెప్తా ఉంటారు. నాకు వంకాయ అంటే ఇష్టం, టొమాటో అంటే ఇష్టం, బంగాళదుంప అంటే ఇష్టం, ఇలాగే డిఫరెంట్ డిఫరెంట్ అన్ని ఐటమ్స్ చెప్తారు. కానీ చెప్పని ఒకే ఒక్క ఐటమ్ ఏంటో తెలుసా? ఇప్పటికే మీకు గుర్తొచ్చి ఉంటుంది, కాకరకాయ. చాలా మంది కాకరకాయని ఇష్టపడరు. దీనికి మెయిన్ రీజన్ ఏంటంటే ఈ కాకరకాయ ఉండే కాకరకాయలో ఉండే చేదు అనమాట. ఈ చేదుదనం వల్ల చాలా మంది కాకరకాయ తినడాన్ని కూడా ఇష్టపడరు. కనీసం దాన్ని చూడని కూడా చూడరు అనమాట. కాకరకాయ అబ్బా వద్దురా బాబు అని చెప్పి పక్క తోసేస్తూ ఉంటారు. అయితే అలాంటి వాళ్ళు కూడా కాకరకాయని ఇష్టపడుతూ తినాలి అనుకుంటే ఈ టిప్ అన్నది డెఫినెట్గా యూస్ చేయండి. ఎవరికైతే ఇష్టం లేదో వాళ్ళు ఇట్టే మీ చేత అడిగి మరీ చేపించుకుంటారనమాట. అయితే ఇంతకీ కాకరకాయ మరి ఎలా దాని నుంచి ఏమంటారు ఈ చేదు అన్నది ఎలా పోవాలి అనుకుంటున్నారా? ముందుగా మీరు వండేటప్పుడు కాకరకాయని చక్కగా పీసెస్ కట్ చేసుకున్న తర్వాత ఒక ఉప్పు నీళ్ళలో వేసుకోండి. తర్వాత కొంచెం పసుపు వేసుకోండి. వేసుకున్న తర్వాత ఒక twenty to twenty five minutes వరకు అలా వదిలేసారనుకోండి, ఈ ఉప్పు పసుపు వల్ల దానిలో ఉన్న చేదుదనం అన్నది తగ్గిస్తుంది అనమాట. చక్కగా మీరు కూరలో వేసేటప్పుడు ఈ యొక్క కాకరకాయలు ఆ వాటర్లో తీసి గట్టిగా పిండేసి ఆ కూర ఆయిల్లో వేసుకోండి. వేసుకున్న తర్వాత సోంపు గింజలు, మీ అందరికీ ఐడియా ఉంటుంది కదా సోంపు, ఈ సోంపు వేసుకోండి. చిటికెడు బెల్లం వేసుకోండి, మీకు ఎటువంటి స్వీట్నెస్ కూడా రాదు. కొంచెం బెల్లం వేసుకోండి. ఈ బెల్లం వేసుకోవడం వల్ల ఏంటంటే దానిలో ఉన్న ఆ చేదుదనం ఆల్రెడీ మనం ఈ సాల్ట్ వాటర్లో వేయడం వల్ల లాగేస్తుంది. ఇంకా మీకు ఎక్కువగా అనిపిస్తే మీరు ఈ సోంపు గింజలు కానీ లేకపోతే చిటికెడు బెల్లం కానీ వేసుకోవచ్చు అనమాట. సో ఈ రెండిట్లో మీకు ఏది నచ్చితే అది వేసుకోవచ్చు. ఒకవేళ బెల్లం అబ్బా స్వీట్నెస్ మాకు నచ్చదండి, బెల్లం మేము యూజ్ చేయము అనుకుంటే ఈ సోంపు మీరు యూజ్ చేసుకున్నా చాలు. అయితే దీనివల్ల ఏంటంటే మీకు దానిలో అంటే ఈ కాకరకాయలో ఉన్న చేదుదనం ఏదైతే ఉంటుందో దాన్ని బాగా అబ్జర్వ్ చేసుకుంటుంది. ఎక్కడ కాకరకాయలో చేదుదనం ఉండదు. ముఖ్యంగా ఈ కాకరకాయలో చేదు ఉండడానికి మెయిన్ రీజన్ అందులో ఉన్న పిక్కలు. సో మీరు ఏంటంటే ముందుగా ఫ్రై చేసుకున్నా లేకపోతే కర్రీ చేసుకున్నా ఈ కాకరకాయలో పిక్కలు ఉంటాయి కదా, అవి ముందు తీసేసేయండి బయటికి. తీసేస్తే సగం చేదు తగ్గిపోతుంది అనమాట. సో ఈసారి మీరు కాకరకాయ వేపుడు చేయాలన్నా లేకపోతే కాకరకాయకి సంబంధించి ఎటువంటి ఐటమ్ చేయాలన్నా మీరు ఈ చిన్న టిప్ కానీ పాటించినట్లయితే ఎవరికైతే ఇష్టం లేదో వాళ్ళు కూడా చాలా ఇష్టంగా అడిగి మరీ చేపించుకుంటారనమాట. సో ఈ రోజు నుంచి వాళ్ళు కూడా one of the favourite dish అయితే అయిపోతుంది కాకరకాయ. అండ్ కాకరకాయ తినడం వల్ల ఏంటంటే మనం ఏంటంటే వీక్లీ వన్స్ అయినా సరే కాకరకాయ తినాలండి. ఆ చేదు అనేది మన పొట్టలోకి వెళ్ళాలి. మన పొట్టలో ఏమైనా చెడు పదార్థాలు ఉన్నా లేకపోతే పురుగులు లాంటివి ఉన్నా సరే ఇట్టే చచ్చిపోతాయి. మన బాడీకి చేదు అన్నది అంత ప్రయోజకరం అనమాట. మనం ఎప్పుడు ఏమంటారు వేపాకులు జ్యూస్ తాగము, వేపాకులు తినము కాబట్టి ఇట్లాంటివి కాకరకాయ వేపుడు కానీ లేకపోతే కాకరకాయ పుల్ల బెల్లం వేసి చేసుకుంటూ ఉంటారు చాలామంది. అది కూడా చాలా బాగుంటుంది, చేదు ఏమాత్రం కూడా ఉండదు. కాబట్టి వీక్లీ వన్స్ అయినా తినండి, హెల్త్కి చాలా మంచిది. మన బాడీలో ఎటువంటి డస్ట్ ఉన్నా లేకపోతే ఎటువంటి సం దేనికైనా సంబంధించి ఆ బ్లడ్కి సంబంధించి డస్ట్ ఉన్నా సరే, అంటే బ్లడ్ బాగా ప్యూరిఫై లేకపోయినా సరే ఈ కాకరకాయ అనేది మనకి తోడ్పడుతుంది అనమాట. సో డెఫినెట్గా మీ వీక్లీ మీల్స్లో ఏంటంటే ఒక్కసారైనా సరే తీసుకోండి. మనం ఎలాగా ఆకుకూరలు తీసుకోండి కళ్ళకు మంచిది, లేకపోతే ఇది తీసుకోండి మీ కాల్షియం బోన్స్కి మంచిది, లేకపోతే ఇది తీసుకోండి మీ హెల్త్కి మంచిది అని చెప్పి చెప్తూ ఉంటాము. అలాగే కాకర కూడా కాకరకాయ కూడా తీసుకోవడం వల్ల మన హెల్త్కి ఇన్ని బెనిఫిట్స్ ఉంటాయన్నమాట. సో ఈసారి నుంచి ఎవరు కూడా దాన్ని స్కిప్ చేయొద్దు, అవాయిడ్ చేయొద్దు. అండ్ చిన్నపిల్లలు కూడా అలవాటు చేయండి, వీక్లీ వన్స్ అయినా సరే. వాళ్ళు చేదుగా ఉంది అని అనుకుంటే ఇప్పుడు నేను చెప్పే ఈ టిప్ అయితే యూస్ చేయండి, చిన్నపిల్లలు కూడా చక్కగా తింటారు. సో ఎవరు కూడా స్కిప్ చేయకండి. మరి ఈ టిప్స్ మీకు బాగా నచ్చుతున్నాయి అని అనుకుంటున్నాను. ఫస్ట్ టైం కనుక మా ఛానల్ని మీరు విజిట్ చేసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ సపోర్ట్ని అందజేయండి. మీకు సంబంధించి బ్యూటీ టిప్స్ కానీ, లేకపోతే వంటింటి చిట్కాలు కానీ, లేకపోతే హెల్త్కి సంబంధించి కానీ, ఇలాగ దేని గురించి అయినా సరే మా ఛానల్లోని మీకు సొల్యూషన్స్ అయితే కనిపిస్తూ ఉంటాయి. అండ్ మీకు ఎటువంటి ప్రాబ్లమ్స్కైనా సొల్యూషన్స్ కావాలి అనుకుంటే మా కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. డెఫినెట్గా వాటి మీద వీడియో చేయడానికి అయితే ప్రయత్నిస్తాం. మరిన్ని వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి today tomorrow channel. Thanks for watching.